అందరికీ నమస్తే, welcome back to Amrutha gari ammayi ఈ ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వచ్చే ఉగాదికి ముందు రోజు కొత్త అమావాస్య పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, మరి ఈరోజు సూర్యగ్రహణం అంటున్నారు కదా, మనకుందా లేదా, పట్టు విడుపు సమయాలు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ముందుగా గ్రామదేవత పూజను చూద్దాము. గ్రామదేవత పూజని ఎటువంటి ఆన్వాయితీతో పని లేకుండా అందరూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గ్రామదేవత పూజ కోసం నిమ్మకాయలు ఉంటే కనుక తెచ్చి అమ్మవారికి మాలగా సమర్పించవచ్చు, లేదా విడి నిమ్మకాయలతో కూడా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. మళ్ళీ ఈ నిమ్మకాయలు ఏం చేసుకోవచ్చు అనేది వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. అలాగే అమ్మవారికి చలువని అయితే ఏర్పాటు చేసుకుందాము. వేపాకులతో అమ్మవారికి ఈ విధంగా అభిషేకం చేయటం వల్ల కానీ, వారు పోయటం వల్ల కానీ, అలాగే అమ్మవారి దగ్గర ఉంచి ఆ నీటిని ఇండ్లంతా కూడా సంరక్షణ చేయటం వల్ల అమావాస్య రోజు కదండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా నరదిష్టి అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి చిన్న ఏర్పాటు చేసుకోండి. అయితే వీటికి మట్టి కుండలు ఉంటే కనుక మట్టి కుండలో పెట్టుకోండి, లేదంటే మామూలుగా ఇంట్లో ఉండే పాత్రలు ఏవైనా పర్లేదు, స్టీల్ కాకుండా ఇత్తడి, వెండి, రాగి ఇటువంటివి ఏవైనా పర్లేదు. వాటిల్లోకి అయితే నీటిని తీసుకోవాలి. ఇక్కడైతే నిమ్మకాయల్ని ఇక్కడ మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా ఎన్ని అయినా నిమ్మకాయలు తీసుకోవచ్చు. తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత బొట్లు అవి పెట్టుకోండి. ఇక ఆ తర్వాత నీటిని అయితే మట్టి కుండలో తీసుకొని ఒకటేమో అమ్మవారి పూజ దగ్గర పెట్టుకోవడం కోసం, మరొకటి అమ్మవారికి గడప దగ్గర కానీ లేదా ఏదైనా దేవాలయానికి వెళ్ళి వారు పోసి రావడం కోసం అనమాట. రెండిట్లోనూ కూడా ఈ విధంగా నీటిని తీసుకొని పసుపు కుంకుమ కలుపుకొని వేపాకు ముద్దని కలపండి. ఒక దాంట్లో అయితే వేపాకు లీవ్స్ ఉన్నా సరే అవైనా వేసి ఈ విధంగా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి పూజలో మొదటి నుంచి కూడా. ఇలా వేపాకు ముద్దని కొంచెమైనా నూరి ఈ విధంగా కుండలో కలుపుకున్న నీటిని మనము గడప దగ్గర ఇలా అమ్మవారికి వారుగా పొయ్యాలన్నమాట. పోసి దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి వారు పోస్తాము. మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి గ్రామదేవత అభిషేకం ఇంటి నుంచి నీటిని మోసుకెళ్ళి పోయొచ్చు అని వీలుంటే కనుక మీరు ఈ విధంగా వేపాకు చలువను కలుపుకొని వెళ్ళి అక్కడ అభిషేకం చేసి రావచ్చు. ఇక్కడైతే అమ్మవారికి ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. ఇలా ఇటువంటి మన వరలక్ష్మి వ్రతానికి పెట్టుకునే ఫేస్ లాంటివి ఉంటాయి కదా అమ్మవారివి, అలా పెట్టుకోవచ్చు. చిన్న పసుపు గౌరి రూపంలో కూడా అమ్మవారిని ఆరాధించవచ్చు. పూజాపీఠం ఇలా ప్రత్యేకంగా పెడుతున్నట్లయితే కనుక అడుగున కూడా అంటే పూజాపీఠం పెట్టే చోట కూడా శుద్ధి చేసుకుని పసుపు నీటితో కానీ గోమూత్రంతో కానీ శుద్ధి చేసుకుని ముగ్గులు వేసి అక్కడ పీఠాన్ని ఏర్పరిచి పీఠం అడుగును కూడా అమ్మవారికి కొంచెం తమలపాకు మీద బియ్యం వేసి అమ్మవారిని పెట్టుకోండి. మీరు పసుపు ముద్దను పెట్టినట్లయితే కూడా ఇదే విధానాన్ని పాటించాలి. చుట్టూ కూడా మీ దగ్గర వేపాకులు ఉంటే కనుక ఈసారి ఈరోజు తప్పనిసరిగా వేపాకులు అయితే అమ్మవారికి సమర్పించండి. వేపాకు తోరణాలు కూడా కట్టుకోండి, చాలా మంచిది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మన ఇంటికి ఉండదు. పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటారు, లేదా ఎవరికైనా ఇంట్లో బాగుంటూ ఉండదు, అంటే ఏదో ఒక విధంగా అనారోగ్యం పాలవుతుంటారు కదా, అవేమీ లేకుండా చాలా మంచి జరుగుతుందన్నమాట. అమావాస్య రోజు గ్రామదేవత పూజ చేసుకుంటే నూట ఒక్క మంది అక్కాచెల్లెళ్లకు ఒకే ఒక తమ్ముడు పోతురాజు కాపలా ఉంటూ అమ్మవారు అందరి చేత కూడా గ్రామదేవతలుగా పూజలు అందుకుంటూ ఉంటారు.
మనము పెద్ద పెద్ద అమ్మవార్లు అంటే వేరే వేర్లలో ఉన్న వేరే ఊర్లలో ఉన్న అమ్మవార్లను కూడా దర్శించలేనప్పుడు ఈ పొలిమేళ్లలో ఉన్న గ్రామదేవతని ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల మనము దుర్గాదేవి అమ్మవారిని పూజించినంత, లలిత అమ్మవారిని పూజించినంత ప్రతిఫలం అయితే లభిస్తుంది. అమ్మవారు శక్తి స్వరూపంగా చెప్తారు కాబట్టి ఎటువంటి అనారోగ్యాలు దరిచేయకుండా ఆ కుటుంబాన్ని అమ్మవారు రక్షిస్తూ ఉంటుందట. మీ ఊరి గ్రామదేవత పేరు ఏదైతే ఉందో అది నూకాలమ్మ, పోలారమ్మ, గంగారమ్మ, అలాగే ఎరుకుమాంబ అని, శ్యామలాంబ అని, ఇలా రకరకాలుగా పోలమాంబ అని, ఇలా రకరకాలుగా అమ్మవారి పేర్లు ఉంటాయి కదండి. గంగానమ్మ అని, అలాగే చాలామంది ఎక్కువగా పూజించేది నూకాలమ్మ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలా మీ గ్రామదేవత ఎవరో లేదా మీ ఎవరైతే మీ ఊరి దేవతగా ఉన్నారో ఆ అమ్మవారి పేరు చెప్తూ కూడా ఈ రోజున పూజ చేసుకోవచ్చు. మీకు ఏవీ రాలేదనుకునే చదవటం నూకాలమ్మ అమ్మవారినే పూజించేయచ్చు. అందరికీ కూడా అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. లేదంటే కనుక శ్రీమాత్రే నమః అనుకుంటూ మీ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఇక్కడ నిమ్మకాయలతోనూ అలాగే ఎర్రటి పూలతోనూ అమ్మవారికి పూజ చేసుకోవాలి. మొదటి నుంచి కూడా అమ్మవారికి విధంగా పూజాపీఠం ఏర్పాటు చేశాక ఇందాక మనం వేపాకులతో వేపాకులు వేసుకుని తయారు చేసుకున్న కుండను కూడా అమ్మవారి పూజ దగ్గర పెట్టి పసుపు కుంకుమ కూడా అమ్మవారికి తప్పనిసరిగా సమర్పించి ఈ విధంగా పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున పూర్ణాలు, అలాగే గారెలు, ముద్దపప్పు, ఒట్టిపప్పు అండ్ ముద్దపప్పు అంటే ఒట్టిపప్పు అంటాం కదా, అలాగా అన్నము, దాని మీద బెల్లం ముక్క ఇవన్నీ పెట్టి అమ్మవారికి ఉపహారం పెడతారు. ఒకవేళ అవన్నీ మేము వండి పెట్టలేమనుకుంటే ఈ విధంగా చద్ది అండి. ఈ చద్ది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందు రోజు రాత్రే మనము అన్నం అనేది వండేస్తారనమాట. నిండు కుండలోంచి అన్నం తీసి అమ్మవారికి చద్దిని పెట్టాలి కాబట్టి అన్నం సపరేట్గా అమ్మవారి కోసం వండి పెరుగును కూడా అదే అదే విధంగా నిండు కుండలో తోడు పెడతారు. అయితే కొంతమంది ఆ వేడి అన్నంలోనే పాలను పోసి కొంచెం పెరుగు చుక్క వేసి తోడు పెట్టే పద్ధతి ఉంటుంది. లేదంటే కనుక అన్నం వండి పక్కన పెట్టుకొని రేపొద్దున లేచి స్నానం చేసి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకుని, కొత్త అమావాస్య కదండి, గడపని కూడా అలంకరణ చేసుకొని ప్రసాదం కలిపే ముందు ఈ నిండు కుండలోంచి అన్నం తీసి ఎంతైతే చద్ది కలపాలనుకుంటున్నారో అంత అన్నాన్ని తీసి ఆ తర్వాత దాంట్లో సపరేట్గా తోడు వేసుకున్న పెరుగును కూడా కలిపి అమ్మవారికి ఇలా ఉల్లిపాయి అలాగే పెడితే కొంతమంది బెల్లం ముక్క కూడా పెడతారు. ఇవన్నీ పెట్టి అమ్మవారికి చద్దిని నివేదన చేస్తారనమాట. ఇది చాలా ఆరోగ్యకరంగా చెప్తారు కాబట్టి పిల్లలకి పెట్టడం వల్ల చాలా మంచి ఆరోగ్యం కలుగుతుందని నమ్ముతాము మనము. అంతేకాకుండా అమ్మవారికి చద్ది పెట్టిన తర్వాత తప్పనిసరిగా తాంబూలం అండి. చీర పెట్టుకునే శక్తి ఉంటే చీర పెట్టుకోవచ్చు. ఆ చీరను మళ్ళీ మీరే కట్టుకోవచ్చు, లేదా ఏదైనా గ్రామదేవత దేవాలయం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి రావచ్చు. లేదంటే కనుక ఈ విధంగా పసుపు, కుంకుమ, తాంబూలం, జాకెట్ ముక్కతో అమ్మవారికి గాజులు, పండ్లు, రెండు పండ్లు, దక్షిణ వన్ రూపీ అయిన దక్షిణ ఇలా పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి హారతి అనేది ఇచ్చుకొని ఈ విధంగా సులువుగా కూడా గ్రామదేవత పూజను చేసుకోవచ్చు. చాలా చాలా మంచిదండి. గ్రామదేవత పూజకి ఎటువంటి ఆనవాయితీతో పని లేదు. ఇప్పటి వరకు మొదలు పెట్టని వాళ్ళు కూడా ఈ రోజున మొదలు పెట్టచ్చు. అయితే మనకి అమావాస్య తిథి అనేది ఈ శుక్రవారము మనకి సాయంత్రం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి రాత్రి ఏడు గంటల పది నిమిషాల నుంచి అమావాస్య తిథి ప్రారంభమై ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల వరకు ఉంది. కాబట్టి సూర్యోదయానికి అమావాస్య తిథి ఉంది కాబట్టి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు మనము ఈ కొత్త అమావాస్య పూజను చేసుకుంటాం. మార్చి ముప్పైవ తారీఖు ఇక ఉగాది. అమ్మవారికి కొత్త అమావాస్యతో పాటు ఈ శనివారం అమావాస్య వచ్చింది కాబట్టి దీన్ని శని అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. శని సంచారం కుంభరాశి నుంచి మీనరాశిలోకి జరుగుతుంది కాబట్టి ఈ అమావాస్య ప్రత్యేకమైనది చెప్పాలి. అందుకని అందరూ కూడా ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, లేదా అష్టమ శని, లేదా ఏదైనా నవగ్రహ దోషాలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా అమ్మవారిని ఆరాధించడం వల్ల ఎటువంటి దోషాలున్నా కూడా అవి తొలగిపోయి అమ్మవారి కృపా కటాక్ష కలుగుతారు కలుగుతాయి అని చెప్తారు. అందుకని అందరూ కూడా గ్రామదేవత పూజనైతే చేసుకోవచ్చు. అమ్మవారిని ఈ రోజంతా ఇలానే ఉంచేసి మీరు నిత్య పూజా మందిరంలోనే పెట్టేసుకోవచ్చు. మరుసటి రోజు ఉగాది కూడా చేసుకోవచ్చు. ఒకవేళ అలా మేము చేసుకోలేమని అనుకుంటే కనుక మీరు ఈరోజు అంటే శనివారం రాత్రికి అమ్మవారికి మరొకసారి దీపారాధన చేసిన తర్వాత అమ్మవారిని కదిపేసి సర్దేసుకొని ఉగాది పూజకి మళ్ళీ ప్రత్యేకంగా మీరు పూజాపీఠం లలిత నవరాత్రులు కూడా కాబట్టి మీరు కావాలంటే ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టుకున్నా లేదా నిత్య పూజా మందిరంలో అయినా చేసేసుకోవచ్చు. అలాగే ఈ రోజున ఏదైనా ఈ విధంగా ఉన్న గ్రామదేవత దేవాలయానికి వెళ్తే కనుక తప్పనిసరిగా దర్శనం చేసుకుని రండి. ఈ రోజున చాలా మంచిదండి. ఒకవేళ మీరు ఈ విధంగా గ్రామదేవత పూజ చేసుకోలేకపోతే కొత్త అమావాస్య శని అమావాస్య రోజు కనీసం లక్ష్మీదేవి అమ్మవారికైనా పూజ చేసుకోండి ఈ విధంగా. ఎందుకనంటే ఈ రోజు చాలా ఇష్టమైన అమ్మవారికి తిథి అమావాస్య అంటే కాబట్టి కొత్త అమావాస్య లక్ష్మీదేవి పూజను ఆచరించవచ్చు. ఒకవేళ మాకు అలా కుదరదు అని అనుకుంటే గ్రామదేవత పూజను చేసుకుంటాం అనుకుంటే గ్రామదేవత పూజని, ఒకవేళ మేము ఇంతవరకు ఎప్పుడు చేయలేదండి, మా ఇంట్లో లేదు, మేము చెయ్యమనుకుంటే లక్ష్మీదేవి ముందైనా తప్పనిసరిగా దీపం పెట్టండి. ఉగాది రోజు నుంచి కూడా తెలుగు నూతన సంవత్సరం కాబట్టి అంతా మంచి జరగాలని కోరుకుంటూ కూడా అమ్మవారికి ఈ విధంగా పూజను చేసుకొని ఏదైనా దేవాలయ దర్శనం అయితే చేయండి. అయితే ఇవాళ శని శనివారం వచ్చింది కాబట్టి శని అమావాస్య కూడా కదా, కాబట్టి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోవడం, మీరే చేసుకునే వీలుంటే కనుక అభిషేకం చేసుకోవడం, ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోవడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి రావడం కూడా ఈ అమావాస్య రోజు చాలా చాలా మంచిది. అయితే మనకి ఈ రోజు సూర్యగ్రహణం ఉంది కదండి. అయితే మనకి అంటే ఇండియాలో ఈ సూర్యగ్రహణం కనబడదు. మనకి పట్టు విడుపు సమయాలు కూడా వచ్చేసి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి సూర్యగ్రహణం ఉంది. అయితే ఇది పాక్షిక సూర్యగ్రహణం మాత్రమే, రాహుగ్రస్త సూర్యగ్రహణం అనమాట. కానీ మన ఇండియాలో కనబడదు కాబట్టి మనం ఎటువంటి నియమాలు పాటించక్కర్లేదు, పట్టు విడుపు స్నానాలు అక్కర్లేదు, విడుపు స్నానం అవేమి చెయ్యం కాబట్టి ఎలాగో తర్వాత పూజా రూమ్ క్లీన్ చేసుకోవాలని ఏం లేదండి, ముందుగానే క్లీన్ చేయొచ్చు. అయితే అమావాస్యకి మేము క్లీన్ చేసుకోలేదు లేదా అమావాస్య మేమేం చేయము, అమావాస్య అయ్యాక చేసుకుంటాము అనుకుంటే మరి ఉగాదికి ఎలా అంటే కనుక మీరు ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత అయినా మీరు క్లీన్ చేసుకుని ఉగాది పూజనైతే ఆచరించవచ్చండి. గర్భిణీ స్త్రీలు కూడా ప్రత్యేకంగా నియమాలు అయితే మనం ఏం పాటించిన అవసరం లేదు. కానీ ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం తప్పనిసరిగా బయటకు వెళ్లకుండా ఉండటం, అంటే ఉద్యోగరీత్యా పనుల రీత్యా బయట ఉండేవారు ఎలాగో ఉంటారండి తప్పని పరిస్థితుల్లో, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటున్న వారైతే కనుక ఆ సమయానికి అంటే ఈ పట్టు విడుపు సమయానికి ముందు కానీ ఒక రెండు గంటల ముందు ఏదైనా భోజనం చేసేయటం, అరిగిపోయేలాగా చూసుకోండి గ్రహణం టైంకి. మనకి లేకపోయినా కూడా సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉన్న వాళ్ళు రెస్ట్ తీసుకోవడం బెటరు. అలాగే దైవనామ స్మరణ, అమ్మవారి స్తోత్రాలు, స్వామివారి ఏదైనా స్తోత్రాలు పాటలు వింటూ కానీ చదవటం కానీ కానీ చేస్తే చాలా మంచిది. తుంపడం కానీ కట్ చేయడం కానీ గీకడం కానీ ఇలాంటివి ఏవి కూడా గర్భిణీ స్త్రీలు చేయరు. ఒక పక్కకి తిరిగి పడుకుంటే బెటర్ అనమాట ఇంట్లో ఉన్నవారైతే. అలాగే ఆ సూర్యకిరణాలు కూడా లోపలికి రాకుండా కాస్త జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వీరు ఇంత మించి ఆహారం అవి కూడా ముందుగా తీసుకుంటే చాలా మంచిది. ఇక తప్పని పరిస్థితిలో ఆకలి అవుతుందని అంటే కనుక మీరు చక్కగా ఆహారం కూడా తీసుకోవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండటానికైతే ప్రయత్నించండి. ఈ గర్భిణీ స్త్రీలు పెద్దగా ఇంకేమీ జాగ్రత్తలు తీసుకోని అవసరం లేదండి. మన వాళ్ళు ఎవరైతే వేరే దేశాల్లో గ్రహణం ఉన్న దేశాల్లో ఉన్నారో వాళ్ళు నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఈరోజు శని అమావాస్య కాబట్టి శివుడికి అభిషేకం లేదా ఇంట్లో కూడా గ్రామదేవత పూజ చేయకపోయినా శివునికి అభిషేకం, అమావాస్య లక్ష్మీదేవి పూజ చేసుకున్నా కూడా మనకి మంచి పూర్తి పూజా ఫలితం అయితే దక్కుతుంది, అమావాస్య పూజా ఫలితం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.